వ్యవస్థలను ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగితే, వ్యవస్థలో మన అనుకున్న వాళ్ళు ఉంటే కొన్ని కేసులు ఎన్ని సంవత్సరాల పాటు, ఎన్ని దశాబ్దాల పాటు కొనసాగుతూ పోతాయో. మార్గదర్శి ఫైనాన్షియర్స్ కేసు కూడా ఒకటి. 18 ఏళ్ళ ఆ కేసు కొనసాగుతూ వచ్చి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. డిపాజిట్ల సేకరణ అక్రమం, డిపాజిట్ల సేకరణ చేశారు, అక్రమం అయితే ఏ విధమైనటువంటి పనిష్మెంట్ ఉందో చట్టంలో ఉంది. కానీ అటువైపు వాళ్ళ వర్షన్, మేము డిపాజిట్ల సేకరణ చేశాం కానీ తిరిగి ఇచ్చేసాం కదా అని అంత సాఫీగా వాళ్ళు అంత తాపీగా చెబుతూ పోతూ ఉన్నా కూడా వ్యవస్థలో ఇది విచారణ జరిగి 18 ఏళ్ళ నుంచి పడుతూనే ఉంది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు విభజింపబడే చివరి రోజు ఎవరికీ తెలియకుండా జడ్జి గారు దాన్ని కొట్టేశారు ఆ పిటిషన్. తర్వాత ఎప్పటికో దీని మీద ఫైట్ చేస్తున్న ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి తెలియడం, ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళడం, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రభుత్వాన్ని దీని మీద కౌంటర్లు దాఖలు చేయండి, మీరు ఇందులోకి ఇంప్లీడ్ అవ్వండి అని చెప్పి అడిగి అడిగి పెట్టడం. అటు అప్పుడు చంద్రబాబు గారి సర్కారు పట్టించుకోలే, ఇక్కడ కేసీఆర్ గారి సర్కారు పట్టించుకోలే. తర్వాత జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంప్లీడ్ అవ్వడం, ఇది మళ్ళీ సుప్రీంకోర్టులో యాక్టివ్ అవ్వడం, సుప్రీంకోర్టు దీని మీద విచారణ చేయమని మళ్ళీ తెలంగాణ హైకోర్టుకు ఆదేశాలు ఇవ్వడం, ఇప్పుడు తెలంగాణ హైకోర్టులో అది విచారణ సాగుతూ ఉంది. ఎవరి వరకైతే వీళ్ళు తిరిగి ఇచ్చేశారో ఆ వివరాలన్నీ నాకు పెన్ డ్రైవ్లో కావాలని ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అడగడం, ఆయనకు అవన్నీ అందించి తీరాల్సిందే అని చెప్పి తెలంగాణ హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం. ఒకవైపు ఇదంతా జరుగుతూ ఉంటే ఇటు చంద్రబాబు గారి సర్కారును, అటు రేవంత్ రెడ్డి గారి సర్కార్ని దీని మీద మీరు కౌంటర్లు దాఖలు చేయండి అని చెప్పి ఇప్పటికి 3 సార్లు అడిగింది తెలంగాణ హైకోర్టు. మార్గదర్శి ఫైనాన్షియర్స్ ఈ డిపాజిట్ల అక్రమమా కాదా, అసలు మీ అభిప్రాయం ఏంటి, కౌంటర్లు దాఖలు చేయమని. వీళ్ళు అసలు దాఖలే చేస్తలేరు, కౌంటర్లు దాఖలు చేస్తలేరు. మరొకసారి ఈ పిటిషన్ విచారణకు వస్తే తెలంగాణ హైకోర్టు ఆశ్చర్యపోయింది. ఒక ప్రభుత్వాలుగా మీరు ఏంటి ప్రవర్తన, ఇంత నిర్లక్ష్యం ఏంటి, కౌంటర్లు దాఖలు చేయడం మీద ఇంత అలసత్వం ఏంటి, 3 వారాల్లోగా మీరు కౌంటర్లు దాఖలు చేయండి అని చెప్పి తదుపరి విచారణ ఈ నెల 30వ తేదీకి వాయిదా వేసింది తెలంగాణ హైకోర్టు. ఈ రెండు ప్రభుత్వాలు కౌంటర్లు దాఖలు చేయట్లేదు, చేస్తారని చెప్పి కూడా నేను అనుకుంటలేను. ఒకవేళ అట్లా చేయాలి అనుకున్నా ఆ మార్గదర్శి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎలా చేయాలో, ఇక దీనికోసం సపరేట్ ఏమైనా న్యాయ నిపుణుల బృందాన్ని నియమిస్తారేమో మరి. లేదంటే అసలు మేము కౌంటర్లు దాఖలు చేయమన్నా హైకోర్టు చేయగలిగింది ఏముంది, అంతే కదా. 18 సంవత్సరాల నుంచి ఈ కేసు, చివరికి ప్రభుత్వాలు న్యాయస్థానాల్లో కూడా కొందరు వాళ్ళకి మద్దతు పలుకుతూ పోయే పరిస్థితి. నిజంగానే అబ్బా, ఏం వ్యవస్థలు, ఏం గొప్ప సిస్టమ్స్ అయ్యా.